మహర్షి: అది ఏమైనా విషయగతమైతే బ్రాకెట్లో ఆబ్జెక్టివ్ దారి స్థూలంగా చూపవచ్చును. కానీ ఇది ఆత్మగతము బ్రాకెట్లో సబ్జెక్టివ్. భక్తుడు: కానీ నాకు అర్థం కాలేదు. మహర్షి: ఏమి? నీ ఉన్నావనే విషయం నీకు అర్థం అవడం లేదా? భక్తుడు: కృపతో దారి చూపండి. మహర్షి: నీ ఇంటిలోనే నీకు దారి చూపాలా? ఇది నీలోనిది. భక్తుడు: నన్నేమి చేయమంటారో సలహా ఇవ్వండి. మహర్షి: ఏది మాత్రం ఎందుకు చేయాలి? గమ్మని మాత్రం ఉండు. బ్రాకెట్లో ఓన్లీ కీప్ క్వైట్. ఎందుకలా చేయకూడదు? ఏ వ్యక్తి అయినా తను ఉన్న స్థితిని బట్టి ఏదైనా చెయ్యాలి. భక్తుడు: నాకేది సరి అయినదో సెలవీయండి, మీ నుండి వినగోరుతున్నాను. భగవాన్ బదులు పలకలేదు.
ఫినిష్. ఇంకెక్కువ చెప్పలేదు. ఇది మీకు కూడా ఎక్కువ చెప్తే ఇంకా ఆకలి కాబట్టి చెప్పేస్తాను. మహర్షి చూడనా, నాకు అర్థం కాలేదంటున్నావు. అర్థం కాకపోవడానికి నేనేం మంత్రాలు చెప్పలే. వివేక చూడామణిలో శంకరుడు ఒక మాట అన్నాడు. ఏమని? శబ్దజాలం శబ్దజాలం మహారణ్యం, శబ్దజాలం మహారణ్యం. ఏనన్నా నేను మీకు శ్లోకం నంబర్ కూడా ఉంది, అది చెప్తాను చెప్తాను మీ దగ్గర చెప్పిస్తాను. ఒక మంచి పెద్ద పెద్ద మంత్రం అందరం కూర్చొని అర్థం కాని మంత్రం ఏదో చెప్తున్నాం అనుకోండి. ఓం ఇది ఒక మంత్రం. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం అంటాను. మీ ఎందుకంటే మీకు అర్థం కాదు. చూడాలంకృత శశికళాభ్యాం నిజ తప ఫలాభ్యాం భక్తేసు ప్రకటిత ఫలాభ్యాం భవతి శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం అంటాం. మంత్రాలు ఏం చెప్తా నీకేమర్థం? మనకు అర్థం కాకపోయినా రమణ భగవాన్ దగ్గరకు పోయినా అనుకో, ఎన్ని ఏం చెప్పాడు? నీవెవరు?
సులభం. మానవుడు మనస్సు సులభాన్ని ఒప్పుకోదు. ఏనా సులభం ఒప్పుకోదు. సింపుల్గా ఒక పువ్వు పెట్టి ఒక్క పుల్ల వెలిగించి గోవింద గోవింద పటం బాగా పెద్ద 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 మాలలు నాలుగేసి ఏనైనా బ్రహ్మాండంగా చేసి మళ్ళీ దాన్ని వాట్సాప్లో పెట్టి, అంటే మనసు క్రిటికల్గా వెళ్ళడానికి ఉపయోగపడుతున్నది. తేలిగ్గా ఉండండి అని మహాత్ములు చెప్తారు. శ్లోకం చెప్పినైనా
శబ్దజాలం మహారణ్యం చిత్తభ్రమణ కారణం అతః ప్రయత్నాత్ జ్ఞాతవ్యం తత్వజ్ఞాత్ తత్వం ఆత్మనః.
ఫినిష్. ఎంత బాగా చెప్పారు చూడండి. ఆయన చెప్తారు శంకరులు ఏమన్నాడంటే, శబ్దజాలం మహారణ్యం. ఎన్ని చదువుతావు నువ్వు? భారతంలో లక్ష శ్లోకాలు, రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, భాగవతం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఉపనిషత్తులు నూట పదహారు, ఎన్ని చదువుతావు? ఈ శబ్దజాలం, శబ్దజాలం అంటే మంత్రాలన్నీ కూడా మహారణ్యం. ఒక అరణ్యంలోకి నీవు వెళ్తే నీకు ఏ విధంగా దిక్కు తెలియదో ఇవి కూడా అంతే. అందుకని శంకరులు వీళ్ళని కనిపెట్టి భగవద్గీత కించదీత గంగా జలలవ కనికాపీత. భగవద్గీత ఒక్క శ్లోకం చదవరు చాలు. భగవద్గీత కించదీత, కొద్దిగా తెలుసుకో. ఏడు వందల శ్లోకాలను కంఠస్థం పెట్టవలేదు, కొద్దిగా తెలుసుకుంటే నీకు అర్థమవుతుందయ్యా. అర్థమైన దాన్ని డైజెస్ట్ చేయి. ఏనన్నా వాళ్ళు చెప్పింది అది. అలా లేకపోతే కష్టం. శబ్దజాలం మహారణ్యం, మహా అరణ్యంలాగా ఉన్నాయి గ్రంథాలు, లక్షల లక్షల శ్లోకాలు, ఎన్నో మంత్రాలు. ఇది దేవి ఏం కల్పిస్తుంది? శబ్దజాలం మహారణ్యం చిత్తభ్రమణ కారణం. నీ చిత్తాన్ని ఏకం చేస్తాయా, భ్రమింపజేస్తాయా? భ్రమింపజేస్తాయి. ఇది తెలిస్తే అది. ఏడు వందల శ్లోకాలు భగవద్ తెలుసు కదా, నేనేం గమనం ఉంటాను మళ్ళీ తెగరేస్తా. నాకు భగవద్గీత తెలుసు, నీకు తెలుసా? పెరిగింది అహంకారం. నీ తెలుసా? నాకన్నీ తెలుసు. కాబట్టి శబ్దజాలం మహారణ్యం. ఇది మహారణ్యములో చేసి చిత్త భ్రమణ కారణం, నీ చిత్తాన్ని భ్రమింపజేస్తాయి. మరి అట్లయితే చదువుకో, చదువుకోనైనా చదువుకున్న దాన్ని అర్థం చేసుకో.
ఒక దగ్గర తొంభై వంటకాలు పెట్టినారు పెళ్లిలో. తొంభై వంటకాలు పెట్టుకొని తినకుండా చూస్తుంటావా? నీకు నచ్చింది నాలుగన్నా పెట్టుకొని తింటావా? ఏది తెలివైన వాడి పని? నీకు నచ్చింది నాలుగే, వాటిని శుభ్రంగా తినేసి బా బాగుంది అంటా వస్తావా? రెండు వందల వంటకాలు పెట్టున్నారు వాళ్ళు. రెండు వందల ప్లేట్లు పెట్టుకొని ఇది తిందామా, ఇది వద్దులే, అది తిందామా అని అంటూ తెల్లవారుదాకా చూస్తావా? ఏది తెలివైన వాడి పని? నీకు నచ్చింది నాలుగు తినేసి బయట రారా నాయన. వాళ్ళు పెట్టున్నారు, ఎన్నో పెట్టున్నారు, అవన్నీ పెట్టుకుని టేబుల్ మీద పరుచుకొని ఇది తిన్నా, అది వద్దులే బా, అది తిన్నా, అది కూడా వద్దులే. ఈ విధంగా ఇది చదువుదామా, భగవద్గీత చదువుదామా, రామాయణం చదువుదామా, భారతం చదువుదామా, వేదాలు చదువుదామా అనుకుంటూనే నీ కాలం గడిచిపోయే. అందుకని శంకరులు శబ్దజాలం మహారణ్యం చిత్త భ్రమణ కారణం, నీ చిత్తాన్ని భ్రమింపచేస్తుంది. ఈ పండితులు శ్లోకాలు తెలిసిన వాళ్ళు దీనిలోనే అసలు పడిపోతున్నారు. వాళ్ళకంటే మీరు కూర్చున్నవాడు ఒక్కొక్కడు వెయ్యి రెట్లు గొప్పడు. ఎందుకంటే నేనెవరో చూసావు, ఆయనకి నేనెవరో తెలియదు. మీకు చెప్పాను ఇంతకుముందు ఒకసారి, ఒక పడ నడిపేవాడు ఒక పండితుడు ఎక్కాడు, నాలాంటి పండితుడు, అనేక గ్రంథాలు చదివినవాడు. ఆ పడవ నడిపేవాడిని అడిగాడు ఈ పండితుడు, వీడికి అహంకారం పై కండ ఉంటల్లా, ఏరా అబ్బాయి ఏం చదువుకున్నావురా? స్వామి నేనేం చదువుకోలేదు స్వామి, బడికే పోలేదా. అబ్బే నీ జీవితం వ్యర్థం కదరా. పోనీ భారతం అన్నా తెలియదు స్వామి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీవితం వేస్ట్ రా. భగవద్గీత అబ్బా అది కూడా నేను చదువుకోలేదు స్వామి, ఎన్న వాళ్ళే. పోనీ ఎన్నన్నా విన్నావా? వినలేదు స్వామి. అబ్బా ఫిఫ్టీ పర్సెంట్ జీవితం వేస్ట్. సత్సంగం కన్నా ఎప్పుడన్నా పోయినావా? పోలేదు స్వామి, డెబ్బై ఐదు పర్సెంట్ జీవితం వేస్ట్. నువ్వు వేస్ట్, నీ జీవితం వ్యర్థం అయిపోయిందిరా డెబ్బై ఐదు భాగాలు. స్వామి అన్నాడు, ఏమైనా పడవ చిల్లు పడిపోయింది స్వామి, ఇంక ఇది ముందుకు కదలదు, నీ మీకేమైనా ఈత వచ్చా? ఒరే నాకు ఈత రాదురా, నాకు ఈత తెలీదు. గోవింద స్వామి మీ జీవితం వేస్ట్, నాకేం తెలుసు, నేను ఈడ పడవ దూకేసి పోతాను, మీరు మా నేను రా, నువ్వు ఈడ మునిగిపో. అది శబ్దజాలం. ఇన్ని శ్లోకాలు తెలిసిన వాడు అహంకారం తగ్గలేదు, ఇన్ని శ్లోకాలు తెలిసిన వాడు నేను ఫలానా తగ్గలేదు. అందుకని భగవాన్ రమణులు అవన్నీ పెరిగేసి గోసి పెట్టుకున్నాడు ఆయన. ఆయనకేమి తెలియదు, పండితుడు కాదని. ఆయన తెలియదు, తెలిసింది ఒకటే ఒకటి, నువ్వెవరో తెలుసుకో.
కాబట్టి శబ్దజాలం మహారణ్యం చిత్త భ్రమణ కారణం అని భగవాన్ మనకు చెప్తున్నది. నాన్న నాకు అర్థం కాలేదంటావు, నీ ఉన్నావనే విషయం నీకు తెలిసే లేదా? ఉన్నావా నువ్వు? నువ్వు ఉన్నావు నాయనా? నేను మిమ్మల్ని అడుగుతా ఒక ప్రశ్న, నాయన నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావని నీకు తెలుసా? పక్కన ఉండి అడుగుతాడా, ఒరే నేనున్నానంటావా? మరి నువ్వు ఉన్నావని నీకు తెలిసినప్పుడు, నీ ఉన్నావని నీకు తెలిసినప్పుడు ఇంకెవరిని అడగాల? నీ ఉన్నావని నీకు కన్ఫామ్ అయిందా లేదా? డౌట్ ఏమైనా ఉందా? మరి భగవాన్ రమణుడు అడుగుతున్నాడు ఏమని? నీ ఉన్నావనే విషయం నీకు అర్థమైందా లేదా? అర్థమైంది. ఆ నీ ఉన్నావనడమే నేను. మళ్ళీ అడుగుతున్నాడు ఆ భక్తుడు, స్వామి దారి నేను చూపించే దారి అయితే ఇంక మళ్ళీ నేను ఇంకేం దారి చూపించేదిరా? నీ ఇంటిలోకి నీకు దారి చూపాలా? నేనున్నాను అనే స్ఫురణ నీకుందా లేదా? స్ఫురణ. ఇప్పుడు చూడండి, నా ప్రాణం అంటున్నావు, నా ప్రాణం అంటున్నావంటే ప్రాణం వేరు, నువ్వు వేరు. నా శరీరం అంటున్నావు అంటున్నావంటే నీవు వేరు, నీ దేహం వేరు. నా మనసు ఏం బాగలేదంటున్నావు అంటున్నావు అంటే నువ్వు వేరు, నీ మనసు వేరు. అర్థమైపోతుంది, మాటల్లోనే అర్థమవుతున్నది. నా మనసు, నా ప్రాణం, నా దేహం, నా అంటున్నావు. నా అంటున్నావంటే నీవు వేరు, నీ ప్రాణం వేరు, నీవు వేరు, నీ మనసు వేరు, నీవు వేరు, నీ దేహం వేరు నువ్వే చెప్తున్నావు. ఏమండి, నా పుస్తకం అన్నానండి, నేను పుస్తకం ఒకటేనా వేరు వేరా చెప్పండి? వేరు వేరు. నా పుస్తకం అంటే పుస్తకం వేరు, నేను వేరు. నా ప్రాణం అంటే ఏమని? ప్రాణం వేరు, నేను వేరు. నా మనసు, మనసు వేరు, నేను వేరు. మరి అన్ని వేరు వేరు అంటున్నటువంటి అసలైన వేరు ఇదే అని చెప్పండి అన్నా. ఆ నానే నేను, ఆ నా అనేదే నేను. అది పట్టుకోమన్నాడు రమణ భగవాన్. దీన్ని పట్టుకోవడానికి, నేనెవరు అని పట్టుకోవడానికి నీ ఇంటిలో దారి నేనేసేదా లైటా? నువ్వే నీ ఇంట్లోకి నువ్వే పో. ఏమండి ఈ స్వామి నన్నేం చేయమంటారో సలహా ఇవ్వమంటారు. ఇంక ఇన్ని చెప్పిన తర్వాత మళ్ళీ సలహా ఇవ్వమంటున్నాడు. ఇంక ఇన్ని చెప్పినాను రా నాయన, మళ్ళీ సలహా ఇవ్వమన్నాడు. అందుకని భగవాన్ ఏది మాత్రం ఎందుకు చెయ్యాలి ఇంకేం చెప్పలేక ఆయన గమ్మగా ఉండు. గమ్మగా ఉండు అని అంటే మనం ఏది గమ్మ ఉండలేం. చుమ్మా ఎర్రు, కీప్ క్వైట్, గమ్మని మాత్రం ఉండు. ఓ ఏమేమో చేయమని చెప్తున్నారు, ఏమీ చేయొద్దన్నారు రమణులు. ఏది కరెక్ట్?
నీకు భగవత్ సాక్షాత్కారం కలగాలంటే తీర్థయాత్రలు చేయాలి, తిరుమలకు నడిచి పొక్క ఎక్కాలి, మోకాలతో నడవాలి, యజ్ఞాలు చేయాలి, యాగాదులు చేయాలి, దానం చేయాలి, నీ పేరిటి మీద ఏదేదో చేయాలి అని ఒకరు చెప్తున్నాడు. సరే, రమణ మహర్షిని అడిగినారు, స్వామి నేనేం చేయాలంటే ఏమి చేయొద్దు అన్నాడు. వీళ్ళిద్దరు లేదు కరెక్ట్ చెప్పండి, నువ్వేమి చేయొద్దని చెప్పినాడు ఆయన. ఇది కరెక్ట్. ఎందుకనగా ఏమీ చేయడం లేదు, నేనేమి కాదు, ఏమి చేయొద్దు కూడా. ఏమి చేయొద్దంటే ఆలోచించవద్దు, కీప్ క్వైట్. గమ్మగా ఉండడం చాలా కష్టమైన పని, గమ్మగా ఉండలేవు. గమ్మగా మీరు కూర్చున్నారు, నేను నేను అనుకోండి గమ్మగా కూర్చున్నాను, నేను అన్నాను, నేను గమ్మున్నానా? ఈ చెయ్యి ఇట్ట అంటుండా, ఈ చెయ్యి ఇట్ట అంటుండా, మైక్ ఇట్ట అంటుండా, గమ్మున ఉండమని ఆయన చెప్తే ఎగిరి పడతాను. కాబట్టి గమ్మగా ఉండడం కష్టమైన పనే, సాధనలోకంత కష్టమైన పని. కాబట్టి స్వామి మళ్ళీ అడిగినాడు, ఏమని అడుగుతున్నాడు? నాకేదో సరైనది సరే, నాకేదో సరైనది సెలవేంది, ఏముండ సరైంది? ఇంకా ఇంక ఇన్ని చెప్తుంటే నాకు సరైనది చెప్పండి, సరైనది చెప్పండి, దారి చెప్పండి అంటే మీ నుండి వినగోరుతున్నాను స్వామి, నాకు చెప్పండి అని మళ్ళీ అడిగాడు ఆయన. ఎవరు ఆ భక్తుడు? ఎవరు ఆ భక్తుడు? శ్రీ గణపతిరామ్. ఇంక భగవాన్ నీకేం చెప్పలేను, మౌనమే, మౌనం. మనం కూడా మౌనంలోకి వెళ్దాం, అంతే. గమ్ముగా ఉన్నాడు, కీప్ క్వైట్ ఓకే అని భగవాన్ మనకు చెప్పారు.